హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. ప్లేస్ అనడం కాదు కానీ ఒక shop అనమాట. ఆ shop ఏంటా అనేదే కదా మీరు కూడా ఆలోచిస్తున్నారు. లేట్ చేయకుండా ఆ shop ఏంటో మీ అందరికీ కూడా చూపిస్తాను, పదండి. banswada మెయిన్ రోడ్లో నుంచి ట్రెండ్స్ షాపింగ్ మాల్ దాటిన తర్వాత వస్తుందన్నమాట ఇది. అది ఏదో కాదండి, 99 to 999 shop మన banswada లో. అవునండి, నిజమే. మన banswada లోని వీక్లీ మార్కెట్కి వెళ్తాం కదా, అదే దారిలోని బాయ్స్ హాస్టల్ దగ్గరే ఉంటుందండి ఈ 99 to 999 shop. ఈ షాప్లో ఒక వస్తువు ఉంది, ఒక వస్తువు లేదు అనేది కాదు, ప్రతి ఐటెం కూడా ఉంది. అది కూడా 100 రూపీస్ నుంచి 1000 రూపీస్ వరకు ఇంకా పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. అవేంటో చూసేద్దాం పదండి. ఎంట్రన్స్లోని ఫ్లవర్ వాజులు చూసారు కదండి, అవి 50 రూపీస్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అన్ని రకాల కలర్స్లోనూ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్తో ఉన్నాయి. ఆ తర్వాత స్టార్ట్ చేస్తే స్టీల్ సామాన్ స్టార్ట్ అయిపోయాయండి. లంచ్ బాక్సులకు కావాల్సినవి, కర్రీ బాక్సెస్, చిన్న చిన్న బౌల్స్, స్టీల్ డబ్బాలు, ఇలా ప్రతి ఐటెం ఉంది. ఈ ఐటెం ఉంది, ఈ ఐటెం లేదు అని కాదు, స్టీల్లో ఉండాల్సిన అన్ని రకాలు ఉన్నాయి. ఆ తర్వాత ప్లాస్టిక్ వేరు, ఫ్లవర్ వాజులు, ఫ్లవర్ మొక్కలు పెట్టుకుంటాం కదండి, పూల కుండీలు, వాటికి సంబంధించినవి అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. అంతే కదండి, మన ఆడవాళ్ళం ఎక్కడికి వెళ్ళినా, ఎంత ఊరెళ్ళినా, స్టేట్ దాటినా కూడా మనం ఏం చూస్తాము, కిచెన్ వేర్ ఐటెం ఏదైనా కనపడితే చాలు, ప్లాస్టిక్లో కానీ స్టీల్లో కానీ అక్కడ స్ట్రక్ అయిపోయి ఇది బాగుంటుందేమో, ఇది తీసుకుందామా, అది తీసుకుందామా అని అవసరం ఉన్నా లేకపోయినా తీసుకుంటాం. అలానే ఉందండి చూస్తే ఈ షాప్లో కూడా. అదిగో చూడండి, స్టీలు ప్లాస్టిక్ సామానే కాదు, పూజ సామాన్ కూడా ఉందండి. ఇత్తడివి, రాగివి కూడా, చిన్న చిన్న పూజ ఐటమ్స్, డెకరేషన్ ఐటమ్స్, ఇలా ఒక ఐటమ్ అని కాదు, చూస్తుంటేనే ఎంత బాగున్నాయో. ఏదైనా సరే షాప్లోకి వెళ్ళిన తర్వాత కొనకుండా మాత్రం బయటికైతే అస్సలు రాము. ఓన్లీ ఇవే కాదండి, ఇంకా కూడా kichen needs, తర్వాత డెకరేషన్ ఐటమ్స్, గడపలకి దర్వాజలకి పెట్టుకుంటాం కదా ఫ్లవర్సు, ఫ్లవర్ హ్యాంగింగ్స్, ఇవే అనుకుంటున్నారా? చూడండి, పర్సెస్, హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ప్రతి ఐటమ్ని కూడా ఇప్పుడు ఏంటి, మనం ఏ షాప్కైనా వెళ్తే ప్లాస్టిక్ ఐటెం దొరికే shop ఒక చోట, స్టీల్ సామాన్ దొరికే shop ఒక చోట, స్టేషనరీ ఒక చోట, బుక్స్ దగ్గర బ్యాగ్స్ ఒక చోట, ఇట్లా ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క షాప్లో ఉంటుంది. కనీసం ఒక 10 షాపులైనా తిరగాలి. అలా కాకుండా ఒక షాప్లోనే అన్నీ దొరికేస్తాయి అన్నమాట. అమ్మయ్య అనుకొని వచ్చేలోపు ఈలోపు కిడ్స్ వేర్వి కూడా స్టార్ట్ అయిపోయినాయండి. పిల్లలకి కావాల్సినవి అన్నీ కూడా, టాయ్స్ దగ్గర నుంచి water bottles, school bags, lunch bags, ఇలా అమ్మయ్య ఇవేనా అనుకునే లోపు మళ్ళీ పింగాణి ఐటమ్, గాజు sets, plate sets, bowls, tea cups ఇలా అయిపోయినాయి అనుకునే లోపు జర్మన్ సిల్వరు, డెకరేషన్ ఐటమ్ ఉంటుంది కదండి. ఈ మధ్య ఫంక్షన్స్, ఇంట్లో పెళ్ళిళ్ళు, చిన్న చిన్న ఫంక్షన్స్, బర్త్డేస్ ఏమున్నా సరే ఇప్పుడు డెకరేషన్ ఐటమ్స్కి ఇస్తున్నంత ప్రయారిటీ అయితే మాత్రం దేనికి ఇవ్వట్లేదు. చూడండి, అవి కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉన్నాయి ఇక్కడ. అమ్మయ్యా మొత్తం అయిపోయినాయి, తిరిగేసాము అని కౌంటర్ దగ్గరకు వచ్చామా. అక్కడికి రాగానే వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే, ఇదిగోండి మేడం ఇక్కడే కాదు పైన కూడా ఇంకా ఉన్నాయన్నారు. ఫ్లోర్లో ఇంకా గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి మేడం, వెళ్ళి చూడండి అన్నారు. ఇదే వే అని చెప్పారు. ఇంకా పైన కూడా ఉన్నాయా అని ఎంతో కొంత క్యూరియాసిటీ తోటి పైకి వెళ్ళామండి, ఏమేమి ఉన్నాయో చూద్దామనేసి. నిజంగానే మా క్యూరియాసిటీకి తగ్గట్టుగానే పైన డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. నేనైతే కొన్నిటినైతే ఇప్పటి వరకు చూడను కూడా చూడలేదు, అంత వెరైటీగాను అంత డిఫరెంట్గాను ఉన్నాయి గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ కూడా. బాగా నచ్చుతాయి మీకు కూడా, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. స్కిప్ చేయకుండా వీడియోని చూస్తూ ఉండండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఐటమ్స్ చూసారు కదండి, డిఫరెంట్ డిఫరెంట్వి. అందులో ఫ్లవర్ వాజెస్ కూడా ఉన్నాయి చూసారా. అందులో బేసిక్ మోడల్ పెట్టారు. ఇక్కడ పైన ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రక్చర్స్తోని పెట్టారు చూడండి. కేవలం 120 రూపీస్ మాత్రమే. ఫ్లవర్ వాజెస్ అన్నీ కూడా చూడండి, అన్నీ బోట్ టైపు, డిఫరెంట్గా కలర్సు, డిజైన్స్ అన్నీ వేరువేరుగా ఉన్నాయి. ఆ నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్స్ అన్నాను కదా, అక్కడ ఓన్లీ చిన్నవే పెట్టారు. ఇక్కడ సైజుల వారీగా మోడల్ వారీగా పెట్టారు. అవే కాదండి చూడండి, photo frames, photo albums, 3D photos, దేవుడి ఇమేజెస్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఎన్ని రకాలు ఉండాలో అన్ని రకాలు అన్నీ కూడా ఉన్నాయి. అది సింగిల్ ఐటమే కాదు, బల్క్లో కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారంట. ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్కి తగ్గట్టు పెట్టేసి ఉన్నారు. ఆ తర్వాత gift articles, wall clocks, different different design idols ఇంకా కూడా చూడండి. అసలు గిఫ్ట్ ఆర్టికల్సే మొత్తం అవన్నీ కూడా చూడండి ఎన్ని ఉన్నాయో. అసలు షాప్లో ఖాళీ లేదు. మామూలుగా ఒక 10 మినిట్స్లో వచ్చేద్దామని వెళ్ళిన వాళ్ళు అయితే సాయంత్రం అయ్యి చీకటి పడుతుంది, మేము షాప్ మూసేసుకోవాలి మేడం అని చెప్పే వరకు అక్కడే ఉండిపోతామండి మనమైతే మాత్రం. చూడండి అసలు ఉయ్యాలలు కూడా ఉన్నాయి. మొత్తం AtoZmall లెక్క తయారు చేసిండ్రనమాట ఈ 99 to 999 షాప్ని. అన్నట్టు ఈ షాప్లోకి పిల్లలతోటైతే వెళ్ళకండి. ఎందుకోసం అంటే మనమే ఒక 100 రూపీస్ తోటి ఏమైనా తీసుకుందామంటే 1000 రూపాయలు ఖర్చు పెడతాం. అదే పిల్లల్ని తీసుకెళ్ళామనుకోండి, అసలు ఇంకా షాప్లో ఎన్నిటిని కొంటామో మనకే తెలియదు. వాళ్ళేమో ఇప్పించకపోతే ఏడుస్తారు, మనమేమో వాళ్ళని తిట్టాలి లేదా వాళ్ళు అడిగినవన్నీ కొనించాలి. అందుకోసమనే పిల్లల్ని ఆ షాప్లోకి తీసుకెళ్లకుండా ఉంటే సరిపోతుంది కదా అని మీకు ముందుగానే ఒక సలహా ఇస్తున్నాను అనమాట. నేను పిల్లల్ని ఎందుకు వద్దన్నానో మీకే అర్థమవుతుంది చూడండి. ఆ టాయ్స్ని చూస్తుంటే నాకే ఏదన్నా చిన్న టాయ్ తీసుకొని కొనుక్కొని ఆడుకోవాలనిపిస్తుంది. అలాంటిది పిల్లలకి ఎందుకు అనిపించదండి.
మీరు కూడా చూస్తున్నారు కదండి అసలు ఎంత బాగున్నాయో గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నిటినీ కూడా. చూడండి, కావాలంటే ఇంకా కూడా మీకు జూమ్ ఇన్లో కొన్ని డిఫరెంట్ ఐటమ్స్ చూపిస్తాను. అదిగోండి చూడండి, చిన్న చిన్నవి 100 to 200 లోపు ఇవన్నీ కూడా కాస్ట్ వచ్చేసి. చూడండి, లాఫింగ్ బుద్ధ అనేసి మనం ఇంట్లో పెట్టుకుంటాం కదా, లాఫింగ్ బుద్ధ గ్లాస్ లోపల విసనకర్రతోటి విసురుకుంటూ ఉంటున్నారు. అదిగోండి, నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇలాంటివి నేను ఇంతకు ముందు కూడా చూడలేదు అసలు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. మన ఇంటిని, ప్లేస్ని అందంగా తయారు చేయడమే కాదు, కొన్ని గిఫ్ట్ ఆర్టికల్స్, కొన్ని ఐటమ్స్ని కనుక మనం మన రూమ్లో కానీ ఇంట్లో కానీ ఉంచుకుంటే మన మూడ్ని, మైండ్ని కూడా రిఫ్రెష్ చేసేలాగా ఉన్నాయి. చూడండి, బర్త్డే, మ్యారేజెస్, ఆఫీస్లో ఏమైనా ఈవెంటా, ఫంక్షన్ ఏదైనా సరే మన AtoZ మాల్కి వెళ్తే చాలు, కాస్ట్ చెప్తే చాలు, ఈవెంట్ చెప్పి ఏ టైప్ ఆఫ్ గిఫ్ట్ అయితే బాగుంటుందో వాళ్ళే సెట్ చేసి చూపిస్తారు, లేదా మనమైనా చూసుకోవచ్చు. మీరు కూడా చూసారు కదండి, any function, any event, only AtoZ mall 9 to 999 shop in Banswada. So మీరు కూడా చూసారు కదండి, మీకేమైనా అవసరం ఉంటే ఒకసారి ఈ షాప్ని విజిట్ చేయండి, మీకు కావాల్సినవి కొనుక్కోండి. అంతేకాదండి, మన Andhra Jaanu Telangana Chintu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసము, అలాగే మా wife and husband comedy videos కోసం please subscribe the channel. Hi, మా ఇంటికి వస్తావా? బిల్ అయితే ఇవ్వను, ఫ్రీగా రావాలి.
అడ్రస్ ఇయ్యు, ఓన్లీ అడ్రస్ ఇవ్వండి.
ఇక్కడంతా ఇంకా స్టడీ చైర్స్, టెడ్డీ బేర్స్. ఇది టెడ్డీ బేర్ సెక్షనా? మొత్తం టెడ్డీ బేర్సేనా? అరే భలే ఉన్నాయి. అరే అరే అరే, ఆహా,
తీసుకురమ్మన్నాడు అన్న పైనకి వెళ్ళినప్పుడు.
ఇది 300 అక్క.
మొన్న తీసేసినాం అక్క, ఇవి బయట ఉండే శాంపిల్కి రెండు ఉండే.
స్మూత్ ఇట్లా ఉంటుంది కానీ మైలా కాగది.
ఇగో చూపి.
కలర్స్ లేవా దీంట్లో?
ఇది ఎంత?
అమ్మ తీస్తున్నా ఏది?
దీనిపైన ఉంది చూడు.
ఇది 300 అనుకుంటా, 500 సారీ.
ఫిక్స్డా టెడ్డీ బేర్స్ కూడా?
ఫిక్స్డ్ అన్ని
రేట్ ఉన్నాయి, రేట్ ఉన్నాయి.
దాని మీద ఉన్న రేటే
360.
రేటు ఫిక్స్ అక్క, అడగటానికి ఉండదు.
ఇగో ఇది 360.
ఓకే. అది ఎంత నీ చేతిలోది పింక్ది ర్యాబిటా?
ఇదా?
Please subscribe to the channel. Thank you.